పదిహేడు పదకొండు ఇరవై నాలుగు ఆదివారం అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. టమాటాలు కేజీ ఇరవై, మూడు కేజీలు యాభై. అలసందలు కేజీ యాభై, అర్ధ కేజీ ముప్పై. బీనిస్ కాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. గ్రీన్ మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. జీ ఫోర్ మిరపకాయలు, జీ ఫోర్లు చిన్న మిరపకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ముప్పై. చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ నలభై, దడెం నూరు రూపాయలు.
యాభై రూపాయలు.
ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు.
బీన్స్ నలభై రూపాయలు, బీన్స్ నలభై రూపాయలు,
పదిహేడు పదకొండు ఇరవై నాలుగు అనంతపురంలోని పాత ఊరు కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. Please సబ్స్క్రైబ్ చేయండి.
ఏం భయ్యా బీన్స్?